లో ఉన్న ప్రజా సమస్యల పరిష్కారం కోరుతూ ఈరోజు సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో పటేల్గూడెం నుంచి పాదయాత్ర ప్రారంభించడం జరిగింది ముఖ్యంగా ఇవాళ ఆలేరి నుంచి గుండ్లగూడెం శ్రీనివాసపురం పటేల్గూడెం వెళ్తున్న రైల్వే దగ్గర ఉన్న గేటు వల్ల చాలా ఇబ్బందులు అవుతా ఉన్నాయి తక్షణమే అక్కడ అండర్ పాస్ని ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ పాదయాత్ర సాగుతూ ఉన్నది అదే తన్నులు అక్కడి నుంచి వెళ్తున్న రహదారి మొత్తం కూడా గుంతలమయమై ఉన్నది ఇవాళ నిండు గర్భణి కనుక రోడ్డు మన తీసుకొస్తే హాస్పిటల్ రాకముందుకే మధ్యలోనే డెలివరీ అయ్యే పరిస్థితి ఉన్నది అంత భయంకరంగా ఇవాళ రోడ్లు ఉన్నాయి అందుకే ఇవాళ స్థానిక ప్రజాపతికి స్పందించి వెంటనే ఆ రోడ్ల నిర్మాణం చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం అదే కాదు ఇక్కడ కాలువలు దేవాదుల ప్రాజెక్టు ద్వారా నీళ్ళకి నీటి కోసం కాలువలు ఏర్పాటు చేసిన ఇవాళ నీళ్ళ ద్వారా కాలు వస్తున్న పరిస్థితి లేదు ఆ నీళ్లు రాకపోవడం వల్ల మొత్తం కూడా ఇవాళ పంట పొలాలు ఎండిపోయిన పరిస్థితి ఉన్నది అందుకే ఎండిన పంట పొలాలకి ఎకరానికి ముప్పై వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక్కడికి వచ్చిన మహిళా సోదరి మహిళలందరూ కూడా ఇవాళ ఎవరి ఇంటికి పోయినా ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఎదురు సంసారాలు చేస్తున్న పరిస్థితి ఉన్నది కుటుంబాలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయి ఇంట్లో నిర్మాణం లేదు ప్రభుత్వం కొత్తగా వచ్చిన ప్రభుత్వం చేస్తాను ఎదురు చూసినారు తక్షణమే ప్రతి పేదవాళ్ళకి ఇంటి నిర్మాణం ఇవ్వాలని చెప్పి ఇవాళ రేషన్ కార్డు లేక గత రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా రేషన్ కార్డు అందనే పరిస్థితి ఉన్నది పెన్లైతే కట్ చేస్తున్నారు తప్ప కొత్తగా కోడలు వచ్చి మళ్ళా పిల్లలయ్యి ఆలు పెద్దగా బడిపోయే టైం వచ్చినవర రేషన్ కార్డు వస్తున్న పరిస్థితి లేదు రేషన్ కార్డులు అదేవిధంగా పెన్షన్లు కూడా వెంటనే వాటిని మంజూరు చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ ప్రధాన డిమాండ్స్ పైన ఈ యాత్ర సాగుతూ ఉన్నది ఆలేరు టౌన్లో ఉన్న పెద్దవాగు బ్రిడ్జి పైన అది ఇరుగ్గా ఉన్నది దాన్ని వెడల్పు చేయాలని కూడా ఈ పాదయాత్ర సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకొక ముఖ్యమైన డిమాండ్ ఇవాళ ఆలేరు నియోజకవర్గ కేంద్రం పేరుకు కానీ ఇది రెవెన్యూ డివిజన్ కాలేదు మరి రెవెన్యూ డివిజన్ చేస్తాడని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి చెప్పిండని చెప్పి గత ఎమ్మెల్యే సునీత మహేందర్ రెడ్డి గారు చెప్పారు మరి ఎక్కడ పోయిందో హామీ ఇప్పుడు వచ్చిన బీర్లయల గారు నియోజకవర్గాన్ని బాధ్యత తీసుకొని దీన్ని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రజా సమస్యల పరిష్కారం కోసం సిపిఎం ఆధ్వర్యంలో నిరంతర పోరాటం నిర్వహిస్తామని ఇవి పరిష్కారం కాకపోతే మరో పోరాటానికి సిద్ధమవుతా అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం